ఓం నమో రామదూతాయ. సహజంగా మానవ లక్షణం ఏంటి అంటే నాది ఏ నక్షత్రము, నాది ఏ రాశి, దాని ఫలితాలు ఏంటి, ఎలా ఉంటాయి, స్వభావాలు ఎలా ఉంటాయి అని తెలుసుకోవడానికి ప్రతి ఒక్కరూ కూడా ఆసక్తి చూపిస్తూ ఉంటారు. ఆ పన్నెండు రాశుల గురించి తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. మొట్టమొదటిది మేషరాశి. ఈ మేషము అనగా గొర్రె. గొర్రెకు ఉండేటువంటి తీవ్రత, కలహశక్తి అంటే గొడవలు పడడము, తర్వాత ధైర్యము, బలము, వెనక ముందు ఆలోచించకుండానే ముందుకు అడుగు వేయడము, దూకుడుతనము, న్యాయకత్వ లక్షణాలు, కొండను కూడా ఢీ కొట్టగలను అనేటువంటి నమ్మకము, ఆశ, చాలా సాహసం కలిగి ఉంటారు. మోసాలకి లోనవుతూ ఉంటారు. మానవులకి ఎవ్వరికైనా కూడా అవసరం ఉన్నది అని అడిగేవారికి సహాయపడడానికి ఎప్పుడు కూడా ముందు ఉంటారు ఈ రాశివారు. తర్వాత వృషభ రాశి. వృషభము అంటే ఎద్దు, స్థిరత్వము కలిగి ఉండడం, పోషించేటువంటి స్వభావము, ఎత్తైన భుజములు కలిగి ఉండడము, పెరిగినటువంటి కండలు, కాంతి కలిగినటువంటి కన్నులు, విశాలమైనటువంటి ముఖము, అంతేకాకుండా గొడ్డు చాకిరి చేసేటువంటి తత్వము, ఓర్పు అధికము, ఇతరుల యొక్క ఆధీనంలో ఉండడం, ఇతరులకి బాగా సహాయపడుతూ ఉంటారు. ఆ తర్వాత మిథున రాశి. పురుషుడు ఒక చేత్తో గధ, స్త్రీ ఒక చేత్తో వీణ ధరించినటువంటి స్వరూపముతో ఉంటారు. భార్యాభర్తలిద్దరూ కూడా యుక్తాయుక్త జ్ఞానాన్ని కలిగి ఉండడం, కుటుంబాన్ని పోషిస్తూ ఉంటారు, మానవతా దృక్పథం కలిగి ఉంటారు. ఒకరి కోసం ఒకరు అనేటువంటి భావన, ఆ వైవిధ్యము, కొంతకాలం ఆర్థిక ప్రతికూలత, కొంతకాలము ఆర్థిక అనుకూలత, రెండు వృత్తుల ద్వారా ఆదాయం కలిగి ఉండడం వీరి స్వభావం. తర్వాత నాలుగవ రాశి కర్కాటక రాశి. ఇది ఎండ్రకాయ అంటే పితము అని, పీత బుర్ర అని కూడా పిలుస్తూ ఉంటారు. అధికమైనటువంటి ఆలోచన కలిగి ఉంటారు. పురుగు స్వభావము, పట్టుదల, తప్పించుకునేటువంటి తెలివితేటలు చాలా ఎక్కువగా ఉంటాయి. అంతేకాకుండా స్వతంత్రత, అపకారం చేయడానికి వెనకాడకపోవడము, జల భూచరమైనటువంటి ఆటుపోట్లు చాలా ఉంటూ ఉంటాయి. వృద్ధిక్షయాలు మొదలైనటువంటి లక్షణద్వయాలు కలిగి వీరికి విశేషంగా ఉంటూ ఉంటాయి. ఆ తర్వాత ఐదవ రాశి సింహరాశి. సింహము అంటే మృగ స్వభావము, బాగా అరవడము, గాండ్రించినట్టుగా మాట్లాడడము, భయము కలిగించడం పక్కవారికి, స్వేచ్ఛగా ఇష్టం వచ్చినట్టుగా సంచారణ చేయడం, జంకు బొంకు లేకపోవడం, అందరినీ కూడా మించిపోవాలి, నేనే గొప్ప అని చూపించుకునేటువంటి స్వభావము, ఈ నాయకత్వ లక్షణాలు కలిగి ఉంటారు. ఆరవది కన్యారాశి. వీరు సముద్రములో తెప్పపై ఒక చేత్తో దీపము, ఒక చేత్తో సస్యమును ధరించినటువంటి స్త్రీ, కన్య పుష్పవతి కానటువంటి స్త్రీ. విశేషమైనటువంటి ఊహలు, సిగ్గు, లజ్జ, బిడియము, దగ్గరకు వచ్చి మాట్లాడడానికి భయపడుతూ ఉండడం, సభలో మాట్లాడడానికి భయపడుతూ ఉండడం, పెద్దల అండలేనిదే ఏ పని చేయలేకపోవడము, అలాగే స్త్రీకి ఉండేటువంటి వాత్సల్యము, అభిమానము, బంధుప్రేమ తన బాధను, శ్రమను ఇతరులు గుర్తించాలి అనేటువంటి భావం కలిగి ఉండడం వీరి లక్షణం. ఆ తర్వాత తులారాశి. త్రాసు ధరించినటువంటి పురుషుడు. సమాజంలో వర్తకుడు త్రాసు ధరిస్తూ ఉంటాడు. స్థిరచిత్వాన్ని కలిగి ఉంటారు. ధర్మాధర్మముల యొక్క విచక్షణ సమయోచితంగా ప్రవర్తించడం, ఇతరులకి సహాయపడడం, అవకాశాలు కల్పించడం, ధనము, కాలము, సాధనాలు సరిగ్గా వినియోగించడం, చిన్న వస్తువులని, సంఘటనల్ని కూడా సరిగ్గా గుర్తుంచుకోవడం వీరి యొక్క లక్షణాలుగా తెలుపబడుతున్నాయి. ఆ తర్వాతది వృశ్చిక రాశి. వృశ్చికము అంటే తేలు. తేలు కనపడితే జనము చంపుతూ ఉంటారు. కనుక ఇతరుల నుండి తనని తాను కాపాడుకోవడం కోసం రహస్య ప్రవర్తన కలిగి ఉండడం. వృశ్చిక రాశి వారికి రహస్య ప్రవర్తన ఉండేటువంటి సూచనలు బాగా ఉంటూ ఉంటాయి. తనకు ఏమాత్రం హాని కలగకుండా చూచుకుంటూ ఇతరులకి హాని కలిగించేటువంటి మాటలు, పనులు చేస్తూ ఉండడము ఈ యొక్క రాశి వారికి కలిగినటువంటి స్వభావము. తరువాత ధనుస్సు రాశి. నడుము కింది భాగము గుర్రము రూపము కలిగి విల్లు ధరించినటువంటి మానవ రూపంలో ఉంటారు. ధనుర్ధాకరు ధనుర్ధారుడికి ఉండేటువంటి ఏకాగ్రత, కార్యదీక్ష, పట్టుదల కలిగి ఉంటారు. కదలిక లేనటువంటి స్వభావము, ఇతరుల ఆదేశానుసారము నడుచుకుంటూ ఉంటారు. ఆ తరువాత మకర రాశి అంటే లేడి ముఖము కలిగి మొసలి రూపాన్ని కలిగి ఉన్నటువంటి రూపము. లేడికి ఉండేటువంటి సౌకుమార్యము, లావణ్యత, నాజూకుతనం కలిగి ఉంటారు. మొసలికి ఉండేటువంటి పట్టుదల పొంచి ఉండి అవకాశము రాగానే కబలించేటువంటి స్వభావము, ఏమీ ఎరగనటువంటి మనస్తత్వము, సమయము చూసి పట్టుపడడము, పట్టినట్టు పట్టు వదలకుండా ఉండేటువంటి లక్షణం వీరిలో బాగా ఉంటుంది. కుంభరాశి వారికి నీటి కుండను అంటే ధరించినటువంటి మానవ రూపము, కొత్త నీరు, కొత్త జీవనము, బద్ధకస్తులుగా ఉండడము, చలనం లేక మొండిగా ఉండడము, ఏ విషయంలో అయినా కూడా త్వరగా బయటపడుతురు, సమర్థులు, భద్రపరుచుకుంటూ ఉంటారు. ఆ తర్వాతది మీనరాశి. రెండు చేపలు అని ఒకదాని తోక వైపు మరొక చేప తల ఉన్నట్లుండేటువంటి రూపము. ఒకరిని చూసి మరొకరు సర్దుకుపోతూ ఉండడము, నీటి ప్రవాహంలో ప్రయాణం చేస్తూ ఉన్నట్టుగా సమయాన్ని బట్టి వృద్ధిని చెందగలగడం, ఎర వేస్తే వలలో పడుతూ ఉంటారు, ఆశ చూపిస్తే లొంగిపోవడం వీరి యొక్క స్వభావం అని తెలియజేస్తూ ఓం నమో రామదూతాయ.